సెంటర్ కాస్ల కక్కుర్తి ఆర్ఎంపీ వచ్చిరాని వైద్యం ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. ఆడపిల్లని తెలిసి లోకం చూడకుండానే ఛిద్రం చేసిన ఘటన కర్నూలులో జరిగింది. నంద్యాల జిల్లా నందికొట్కూరులో ఈ ఘోరం జరిగింది. అబార్షన్ తో ఆడపిల్లను చంపేసి తల్లి ప్రాణాలు తీశారు రాక్షసులు. 6 నెలల గర్భవతికి అబార్షన్ చేశారు ఆర్ఎంపీ. తల్లి ప్రాణాలకు ప్రమాదం అని తెలిసి డబ్బుల కోసం ఈ అబార్షన్ చేశారు. అబార్షన్ తరువాత 2 రోజులైనా రక్తస్రావం ఆగలేదు. బాధితురాలి మృతితో పరారీలోకి వెళ్లిపోయారు ఆర్ఎంపీ గీత. ఆర్ఎంపీ దగ్గర డ్రైవర్ గా పనిచేస్తున్నారు మృతురాలి భర్త. కర్నూలులో యథేచ్ఛగా లింగ నిర్ధారణ పరీక్షలు జరుగుతూనే ఉన్నాయి. బీరవోలుకు చెందిన మహిళకు రక్ష హాస్పిటల్లో స్కానింగ్ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా ఆడబిడ్డ అని నిర్వాహకులు చెప్పారు. అప్పటికే ఇద్దరు ఆడపిల్లలు ఉండడంతో వారికి భార్యను నందికొట్కూరుకు తీసుకువెళ్లి అబార్షన్ చేయించాడు భర్త. అబార్షన్ వికటించి మహిళ మృతి చెందింది.
బీరేలకి ఇచ్చిన మా చెల్లెల్ని బీరేలకి ఇచ్చింటే పాపకి ఇద్దరు ఆడపిల్లలు అయితే మళ్ళీ కడుపుతుందని భర్త అన్న ఆడపిల్ల ఉందని స్కానింగ్ తీపించుకొని వచ్చినారు. స్కానింగ్ తీపించుకొని వచ్చినాక ఆమె డాక్టర్ వాళ్ళ భర్త దగ్గర మా మరిది డ్రైవర్ సార్. డ్రైవర్ అయితే ఈడ తెచ్చి మామె కాడ వేసినాడు గీతారాణి అనే మేడం కాడ. మా అమ్మకు పొద్దున మా అమ్మ వచ్చేసరికల్లా అన్నీ చేసేసి అయిపోయింది సార్. పళ్ళ మీద మా పెట్టినారు. మా అమ్మ వచ్చేసరికల్లా అన్నీ అయిపోయినాయి. అది మా అమ్మ రాత్రి 7-8 కల్లా వచ్చేసింది. వచ్చే తరగలే 9 గంటలకు బయటకు దొబ్బేసి పోండి నేను వెళ్ళిపోవాలా, పోండి నేను వెళ్ళిపోవాలని గేట్లు వేసి మెట్ల మీదకి దొబ్బేసింది. మెట్ల మీదకి దొబ్బేసి మా మరిది ఆటో తీసుకొని వచ్చి తీసుకొని పోయినారు సారు. తీసుకొని పోయినాక రాత్రి నుంచి మాటలు లేవు మేడం, మాటలు లేవంటే అంతే ఉండేదని చెప్పిందంట సార్. మాటలు లేవు అమ్మ, నీళ్ళు పొద్దున లేచినాక బుధవారం రోజు పొద్దున నేను నీళ్ళు పోసుకుంటానమ్మా అంటే నీళ్ళు పోసింది సార్. పైకి పోసింటే బ్లీడింగ్ అవుతుంది, ఏమైందమ్మా అంటే నాకు అబార్షన్ చేసినారమ్మా, అబార్షన్ చేయించుకో అని చెప్పింది సారు. అబార్షన్ చేయించుకున్నా అని చేపింది సార్. చాలా క్రిటికల్గా చేసింది అని ఏడ్చుకుంటా మా అమ్మతో చెప్పిందంట సారు. ఎంత అంటే అంత నరకం ఉన్న నరకం
ఎవరమ్మా అబార్షన్ చేసింది ఎవరమ్మా?
గీతారాణి ఆర్ఎంపీ డాక్టర్ సార్. చిన్న పిల్లలు సార్, ఓ బాబా 4 సంవత్సరాలు, ఓ బాబా సంవత్సరంన్నర సార్. ఆ పిల్లలకి న్యాయం జరగాలి సార్, మాకు న్యాయం కావాలా.
ఇదే విషయానికి సంబంధించిన డీటెయిల్స్ తో నాగ్ మా సీనియర్ కరెస్పాండెంట్ లైవ్ లో జాయిన్ అయ్యారు. నాగ్, అసలు ఏంటి case? Raksha hospital, scanning centre, అలాగే ఈ ఆర్ఎంపీ డాక్టర్స్ కు కనెక్షన్ ఏంటి? ఇది ఈ విషయంలోనే జరిగిందా? ఇలాంటివి తరచూ జరుగుతూ ఉంటాయా? ప్రస్తుతం పరారీలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటంటే పోలీసులు ఏం చెప్తున్నారు?
చాలా ఏళ్ల నుంచి ఉమ్మడి కర్నూలు జిల్లాలో అన్ని ఆసుపత్రులు, ప్రైవేట్ ఆసుపత్రులు దాదాపు ఈ ఆర్ఎంపీల ద్వారానే జరుగుతున్నాయంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం మనం కర్నూలు నగరంలోని కొత్త బస్టాండ్ దగ్గర ఉన్న రక్ష హాస్పిటల్ దగ్గర ఉన్నాము. చూడండి, మనం చూస్తున్నాం చిన్న ఒక అపార్ట్మెంట్లో ఈ రక్ష హాస్పిటల్ నడుస్తుంది. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే ఇది. అంత అంటే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఈ అపార్ట్మెంట్లో నడుస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాము. ఇదే హాస్పిటల్లో లింగ నిర్ధారణ పరీక్షలు యథేచ్ఛగా జరుగుతున్నాయి. అల్ట్రాసౌండ్ స్కానింగ్ పేరుతో ఈ లింగ నిర్ధారణ పరీక్షలు జరుగుతున్నాయి. 3 నుంచి 4 వేల రూపాయలు వసూలు చేసి ఈ టెస్టులు యథేచ్ఛగా చేస్తున్నారు. ఆడబిడ్డనా మగబిడ్డనా అని ఏమాత్రం భయం లేకుండా చట్ట విరుద్ధంగా పోతున్నామనే భయం లేకుండా ఈ పరీక్షలు చేస్తున్నారు. పగిడ్యాల మండలం బీరవోలు గ్రామానికి చెందిన మహిళకు ఇదే విధంగా లింగ నిర్ధారణ పరీక్షలు చేశారు. ఆమెకు అప్పటికే ఇద్దరు ఆడపిల్లలు, మూడో సంతానం కూడా ఆడబిడ్డ అని తెలియడంతో ఆమె అబార్షన్కు నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. ఆమె భర్త ప్రోత్సాహమా లేకుంటే ఆమెనే ఈ అబార్షన్ చేయించుకున్నారా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. నందికొట్కూరుకు చెందిన గీతా రాణి అనే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర ఈ అబార్షన్ చేయించుకున్నారు. ఆమె ఆర్ఎంపీ డాక్టర్ ఒక ప్రైవేటు వైద్యురాలు కూడా కాదు, కేవలం ఒక ఆర్ఎంపీ డాక్టర్. ఆర్ఎంపీ డాక్టర్ ఎలా అబార్షన్లు చేస్తారు, ఎలా సిజేరియన్లు చేస్తారు అనే దానిపై కూడా విచారణ జరుగుతుంది. ఆమె అబార్షన్ వికటించి 4 రోజులుగా బ్లీడింగ్తో నరకయాతన అనుభవించింది. ఆమె నొప్పులు భరించలేక పూర్తిగా మృతి చెందిన సంఘటన నందికొట్కూరులో జరిగింది. ఆమెపై ఫిర్యాదు కూడా చేశారు. స్థానిక నందికొట్కూరు పోలీస్ స్టేషన్లో ఆమెపై కేసు కూడా రిజిస్టర్ అయింది. బహుశా ఈరోజు రేపు ఆమె గీతారాణి అరెస్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆమె ప్రస్తుతం పరారీలో ఉన్నారు. ఈ హాస్పిటల్ యాజమాన్యం కూడా, మనం హాస్పిటల్ దగ్గరే ఉన్నాము, ఎవరు కూడా హాస్పిటల్లో డాక్టర్లు కానీ ఈవెన్ మెడికల్ షాప్లో కూడా ఎవరు కూడా లేరు. కనీసం ఈ స్కానింగ్ సెంటర్ గురించి చెప్పేవాళ్ళు కూడా లేరు. ఈ స్కానింగ్ సెంటర్కి లాక్ చేసి వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఒక నోటీస్ అతికించి ఇక్కడ వెళ్ళిపోయారు. ఈ లింగ నిర్ధారణ పరీక్షలు చేసినట్లు రుజువు కావడంతో చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పి నంద్యాలకు చెందిన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు చెప్తున్నారు. ఇది ఒక రక్ష హాస్పిటల్ మాత్రమే కాదు, ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా అనేక ప్రైవేట్ హాస్పిటళ్ళు ఈ లింగ నిర్ధారణ పరీక్షలు యథేచ్ఛగా జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ ప్రైవేట్ ఆసుపత్రులలో వైద్య ఖర్చులు భరించలేక గవర్నమెంట్ హాస్పిటళ్లకు చేరుతున్నారు. వాటి నుంచి వీటి రక్షణ పొందేందుకు పెద్ద ఎత్తున ఇలాంటి చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు ప్రైవేట్ ఆసుపత్రులు ఒడిగడుతున్నాయి. ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఇలాంటి ఆసుపత్రులతో పాటు చట్టవిరుద్ధంగా వెళ్తున్న ప్రైవేటు ఈ ఆర్ఎంపీ డాక్టర్లపై కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ప్రస్తుతం కనిపిస్తోంది.
రైట్ నాగ్, సో అదే రక్ష హాస్పిటల్ ఇలాంటివి తరచుగా జరుగుతూ ఉంటాయని స్థానికులు చెప్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే అధికారులు ఏం చేస్తున్నారు అన్న ప్రశ్న కూడా ఇక్కడ తలెత్తుతోంది. ప్రస్తుతం మనం స్క్రీన్ మీద చూడొచ్చు స్కానింగ్ సెంటర్ దగ్గరికి అధికారులు వెళ్లిన దృశ్యాల్ని. మరోవైపు ఆర్ఎంపీ డాక్టర్ ఎవరైతే అబార్షన్ చేశారో, ఆ బాధితురాలి మృతికి కారణమయ్యారో ఆ వ్యక్తి ఫోటోగ్రాఫ్ ని మనం చూస్తున్నాం. ఈవిడే గీతారాణి ప్రస్తుతం పరారీలో ఉన్నారు. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.